వారి బ్రతుకులు అంత కఠినంగా, వారి నిర్ణయాలు అంత కఠినంగా, బలత్కారంగా, బలత్కారులుగా మారి మారిపోయారని వారి బుద్ధిని రాక్షస బుద్ధిని చెప్పొచ్చు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క మాటలు గమనించండి మనం చేస్తున్నా. కాశ్మీర్ ప్రాంతంలో పహ పహల్గామ్ అనే ప్రాంతంలో విహారయాత్రకు వెళ్ళి చంపబడిన వారి గురించి దేశం మొత్తం రోదిస్తుంది, మోగబోతుంది. ఎందుకు ఈ నరమేధం? ఎందుకు ఒక మనిషి ఇంకొక మనిషిని చంపే విధంగా ఎన్ని కారణాలు ఉంటాయి చెప్పండి? నా భర్త సరిగా లేడని భార్య, భార్య సరిగా లేదని భర్త, పిల్లలు సరిగా లేదని తల్లిదండ్రులు, తల్లిదండ్రులు సరిగా లేరని పిల్లలు, ఇలా వ్యక్తిగతంగా ఎన్ని కారణాలు ఉంటాయి. కానీ ఏ కారణంతో వారు చంపబడ్డారు? వారికి వారికి శత్రుత్వం లేవే, ఆస్తి గొడవలు లేవే, తగాదాలు లేవే. వారి యొక్క ఆలోచన ఏంటో తెలుసా? ఈ దేశం ఉలిక్కి పడాలి, ఇక్కడ కాపురం ఉన్న ప్రజలు ఉలిక్కి పడాలి, మేము చంపామనే విషయం అందరికీ తెలియాలి అని ఆయుధాలు చేతబట్టి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేశారు. ఇప్పుడు ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని పిల్లలు, ఈ దేశం వారిని పట్టుకుంటుందా లేదా అనేది పక్కన పెడితే ఇంత నరమేధానికి కారణమైన వారిని దేవుడు ఊరుకుంటాడా? దేవుడు వదిలేస్తాడండి? అన్నయ్యని అడుగుతున్నాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ? అన్నయ్యని అడుగుతున్నాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా? నువ్వు అత్యంత పాశవికంగా చంపిన నీ తమ్ముడైన హేబేలు రక్తము నేల నుండి నాకు మొరపెడుతుంది. బలత్కారుల విషయంలో ఇంకొకరిని చంపడానికి, ఇంకొకరు చనిపోవడానికి కారణమైన వారి విషయంలో దేవుడు లెక్కడుగుతాడు. మామూలుగా ఒకరిని దూషిస్తేనే సహించలేడు ఆయన. నువ్వు పనికి మాలిన వాడా అని ఎవరినైనా అంటేనే దాని మీద పెద్ద శిక్షాస్మృతినే పెట్టుకున్నాడు ఆయన. వ్యర్థుడా అని ఎవరినైనా నువ్వు పలికితే అతను నువ్వు చంపినట్టేనట. నీ మీద నరహంతకుడు వ్యర్థుడా అని పలికితే అలాంటిది నువ్వు నరహంతకుడిగా మారిపోయావు. ఇంతమందిని పొట్టన పెట్టుకున్నావు. ఊరుకుంటాడా దేవుడు? ఊరుకుంటాడా? పునాదులతో సహా పునాదులతో సహా లేపుతాడట ఆయన. పునాదులతో సహా లేపుతాడట. అన్యాయంగా ఎవరైనా చంపబడితే వారి పక్షాన ఉంటాడు ఆయన. నీతిమంతులైన వారు చంపబడితే వారి పక్షాన ఉంటాడు ఆయన. నిర్దాక్షిణ్యంగా ఏ నేరము చేయని పరిస్థితుల్లో అన్యాయంగా చంపేశారండి. దేవుడు అడుగుతాడు లెక్క, దేవుడు అడుగు, నువ్వు ముఖం దాచుకున్నా అడుగుతాడు. ఇప్పుడు ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు మనిషి ఇంకొక మనిషిని చంపే అంత క్రూరంగా తయారవుతున్నాడు? కొందరికేమో గుర్తింపు కావాలి, కొందరికేమో మతం కావాలి, కొందరేమో కులం కోసం చంపుతారు, కొందరేమో ఆస్తుల కోసం చంపుతారు, కొందరేమో మతాల కోసం చంపుతారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ విధంగా ఎలాంటి నిర్ణయాలతో నీవు ఇంకొకరిని చంపడానికి ఎప్పుడైతే నీ చెయ్యెత్తావో నువ్వు దేవుని చేతిలో పడడం ఖాయం. నువ్వు దేవుని చేతిలో పడడం ఖాయం. దేవుని చేతిలో పడ్డావా నీ ఒంట్లో దిగే బుల్లెట్ల కంటే దేవుడు నీకు విధించబోయే శిక్ష చాలా గొప్పది. దేవుని చేతిలో పడకూడదు. దేవుని చేతిలో పడితే ఎలా ఉంటుందో తెలుసా? ఫరో అన్న ఆయన దేవుని చేతిలో పడ్డాడండి. దేవుని చేతిలో పడితే ఆ దేశం ఏమైందో తెలుసా? మిడతలు వచ్చాయి, పేర్లు వచ్చాయి, ఒడుగు వడగండ్లు పడ్డాయి, పంటలు నాశనమయ్యాయి, నీళ్లు రక్తంగా మారాయి, కప్పలు వచ్చాయి, ధూళి పేలుగా మారిపోయింది. ఆ దేశంలో ఉన్న ప్రథమ కుమారులంతా, ప్రథమ సంతానమంతా చంపబడ్డారు, కురుపులు వచ్చాయి. ఎందుకు చెప్తున్నానో తెలుసా? దేవుని చేతిలో పడితే చితగ్గొట్టేస్తాడు. దేవుని చేతిలో పడితే చితగ్గొట్టేస్తాడు. ఇంకొకరిని చంపే అధికారం, ఇంకొకరి జీవితాన్ని పాడు చేసే అధికారం, ఒక కుటుంబాన్ని ఎంతమంది బాధపడతారు చెప్పండి. ఇప్పుడు వారిని నమ్ముకున్న వారి కుటుంబం, వారి మీద ఆధారపడిన వారి పిల్లలు, భార్యలు, భర్తలు, వారి బంధువులు ఏమైపోతారు? నడి రోడ్డు మీదకి వచ్చేస్తారు కదా. అభం శుభం తెలియకుండా ఆహ్లాదంగా విహారయాత్రకు వెళ్ళి అక్కడ ఉంటున్న ఆ అందమైన ఆ ప్రాంతాలను చూసి పరవశించిపోవలసిన వారు బోరున ఏడుస్తూ ఉన్నారు. మిగిలిన వారు, గాయపడిన వారు, బంధువులైన వారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది తగునా? మతం పేరు చెప్పి ఎలాంటి పరిస్థితులు? కొంతమంది కులం పేరు చెప్పి చంపుతుంటారు, కొంతమంది ఆస్తుల కోసం ఆప్తులను చంపుతుంటారు. భర్తను ముక్కలు చేసింది, భార్యను ముక్కలు చేశారు. ఇవి చూస్తూ చదువుతుంటే ఎంత క్రూరంగా ఉంటారా, ఎంత క్రూరంగా ఉంటారా, ఎందుకంత క్రూరంగా ఉన్నారనంటే, ఎందుకంత క్రూరంగా ఉన్నారంటే వాక్యం చెప్తుంది, నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, నువ్వు సత్క్రియ చేసే మనిషివి కాదు, నీలో రాక్షసత్వం, రాక్షసుడు ఉన్నాడు. కాబట్టి అందుకే నువ్వు ఇంత కఠినంగా, ఇంత మూర్ఖంగా, ఇంత పాశవికంగా తయారయ్యావు. నువ్వు ఒక సైకోవి.
ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే నీవు సైకోవి. దేవునితో సంబంధం ఎప్పుడు మనిషికి తెగిపోతుందో అప్పుడే మనిషి మృగంగా మారిపోతాడు. దేవునితో సంబంధం ఎప్పుడు తెగిపోతుందో అప్పుడే మనిషి మృగంగా మారిపోతాడు. మనిషి మృగంగా మారిపోతే అన్నను చంపుతాడు, భార్యను చంపుతాడు, భర్తను చంపుతారు, పిల్లల్ని చంపుతారు, అన్నదమ్ములు చంపుతారు, అక్క చెల్లెళ్ళని చంపుతారు. యుద్ధాల పేరిట ఆ దేశం ఈ దేశం మీదకి, మతాల పేరిట ఆ ప్రజలు ఈ ప్రజల మీదకి, కులాల పేరిట ఆ ప్రజలు ఈ ప్రజల మీద ఒకరికొకరు తన్నుకు చస్తుంటారు అధికారం కోసం. దానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని భయం ప్రజల మధ్య, దేవుని యొక్క చట్టం ప్రజల మధ్య లేదు కనుక దేవుడు చూడడేమో అనుకుంటున్నారు. మోషే అనే ఒక నాయకుడు మనకు తెలుసు. కళ్ళ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే చూడలేక, అన్యాయం జరుగుతుంటే చూడలేక దేవుని అనుమతి లేకుండానే ఒకరిని చంపి పూడ్చిపెట్టేశాడు. దేవుని అనుమతి లేకుండా కానీ నీ కళ్ళ ముందు అన్యాయం జరిగినా ఒకరిని చంపే అధికారం మరలా నీకెవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. లేదా చట్టానికి అప్పచెప్పాలి, అంతే. నీ చేతుల్లోకి తీసుకోకూడదు చట్టాన్ని. అప్పుడు దేవుని చట్టాన్ని నీవు నీ చేతుల్లోకి తీసుకోవడానికి కారణమవుతుంది. చంపే అధికారం దేవుందే, చంపే అధికారం దేవుందే. యేసుప్రభు వారు అంటారు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక. ఆ చంపే అధికారం నీకుంది, శిక్షించే అధికారం నీకుంది. నన్ను వీళ్ళు బాధ పెడుతున్నా, నన్ను వీళ్ళు అవమానిస్తున్నా, నన్ను వీళ్ళు నిందిస్తున్నా, వారిని క్షమించు ప్రభువా అని అడిగారు. ఈరోజు ఏ విధమైన ఏ విధమైన సంబంధం లేని మనుషులను పిట్టల్ని కాల్చినట్టు కాల్చేశారు. వీరిని ఏమని పిలుద్దాం? మరలా వారు చంపుతున్నప్పుడు ఏమని చెప్పారో తెలుసా? మీరు హిందువులా అని అడిగి చంపారట. మీరు హిందువులా అని అడిగి చంపారట. మరి ఆ బుద్ధిని ఏ బుద్ధి అంటారు? రాక్షస బుద్ధి కాదా? క్రూరత్వం కాదా? పాపం వారి వాకిట పొంచి ఉండలేదా? దేవుని చేతులు పడడానికి వారు ఎంత తొందరపడుతున్నారో ఆలోచించండి. నీదే కులమరా అని చెప్పి అడుగుతావు, నీదే మతమరా అని చెప్పి అడుగుతావు, నీదే ప్రాంతమరా అని చెప్పి అడుగుతావు. అలా అడిగినప్పుడే నీవు నరహంతకుడిగా మారిపోయావు. అలా ప్రవర్తించినప్పుడు నువ్వు నరహంతకుడిగా మారిపోయావు, నరహంతకురాలుగా మారిపోయావు. అంత క్రూరాతి క్రూరంగా మనిషి నైజం మారడానికి గల కారణం బైబిల్ మాత్రమే చెప్తుంది. ఏం చెప్తుందో తెలుసా? నువ్వు మంచి పనులు చేయట్లేదు, అందుకే పాపం నీ వాకిట పొంచి ఉంది. నువ్వు చేసేవన్నీ నువ్వు చేసేవన్నీ క్రూరాతి క్రూరమైన పనులు, నిర్ణయాలు, అందుకే నీవు నరహంతకునిగా నరహంతకురాలుగా మారిపోతున్నావు.
దేశమా, నా దేశమా, వాక్యం చెప్తుంది, దేశమా దేశమా, యెహోవా మాట వినుమా.